పద్దెనిమిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నలభైవ అధ్యాయము పదిహేడవ వచనము. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే. సహోదరి సహోదరులారా, ప్రభువు ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. ఎటువంటి సమస్య నుండైనా శ్రమ నుండైనా అద్భుతముగా విడిపించగల గొప్ప దేవుడు. ప్రభువుని ఆశ్రయించకుండా కేవలము మనుషులపై ఆధారపడటం వలన ఉపయోగం ఉండదు. కానీ ప్రభువుని ఆశ్రయించి విశ్వాసంతో మొరపెడితే తప్పకుండా ప్రభువు ఒక అద్భుతమైన మార్గాన్ని తెరుస్తాడు. మన సమస్యల నుండి మనల్ని విడిపిస్తాడు. ప్రభువే మనకు రక్షణను అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. రక్షింపబడటం అంటే కాపాడబడటం. పాపము వలన వచ్చు జీతము మరణము. ఆ మరణం నుండి ప్రభువు మనల్ని తప్పించడానికే శరీరధారి అయి యేసుగా మానవునిగా జన్మించాడు. ఎవరైతే వారి పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తారో వారి పాపములన్నీ క్షమింపబడి వారు రక్షింపబడతారు. నిత్య నరకాగ్ని నుండి తప్పించబడిన వారై నిత్య జీవాన్ని పొందుకుంటారు. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. శ్రమలలో, ఇబ్బందులలో కేవలం మనుషులపై ఆధారపడే వారముగా మేము ఉండకూడదు తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ ముందు మిమ్మల్ని ఆశ్రయించే వారముగా మేము ఉండాలి ప్రభువా. ప్రతి పరిస్థితిలోనూ మీ పైన గొప్ప విశ్వాసంతో మేము ప్రార్థించాలి తండ్రి. అటువంటి కృపను మాకు దయచేయండి ప్రభువా. ఎవరెవరు ఎటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో మీకు తెలుసు కదా ప్రభువా. ఎవరు సహాయం చేసేవారు లేరే అని ఎంతో మంది లోలోపల కృంగిపోతూ ఉన్నారు తండ్రి. మనుషులు గుర్తించలేకపోవచ్చు తండ్రి. మా సమస్యలు మీకు తెలుసు ప్రభువా. అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను జరిగించు దేవుడవు తండ్రి. మీరే మాకు సహాయకుడిగా ఉండి సమస్యల నుండి మేము బయటపడటానికి ఒక అద్భుతమైన మార్గాన్ని తెరచి మాకు విడుదలను అనుగ్రహించండి ప్రభువా. మీరే మాకు రక్షణకర్త అయి ఉన్నారు తండ్రి. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి ప్రభువా. ఎటువంటి పాపానికి మా జీవితాలలో మేము చోటివ్వకూడదు తండ్రి. ఆలోచనలు, మాటలు, క్రియలు మీకు అంగీకారముగా ఉండేలాగున దీవించండి ప్రభువా. మిమ్మల్ని రక్షకునిగా అంగీకరించిన మేము మా జీవితకాలం అంతయు మీకు లోబడి జీవిస్తూ మీ ద్వారా నిత్య జీవాన్ని పొందుకునే వారముగా మమ్మల్ని దీవించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.